హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి బాలభారతి అనేటువంటి తెలుగు పుస్తకము Maharashtra government Pune Telugu చూస్తూ ఉన్నాము. వర్ణమాల పాట అనేటువంటి లెసన్లో నుంచి ముందు వెనక అక్షరాలను గుర్తించి రాయండి. ఇక్కడ వచ్చేసి క, గ, ఘ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు ఈ ముందు వెనక ఏమొస్తుందో చూడండి. ఈ తర్వాత ఈ, ఉ అనేటువంటి అక్షరాలు, డ, ఢ, న, స, హ, ల అనేటువంటి అక్షరాలు. తర్వాత వచ్చేసి గుణింత పదాలను చదువుదాము, పూరిద్దాము. ఇక్కడ వచ్చేసి కా గుణింతంలో వచ్చినటువంటి కొన్ని పదాలని వాళ్ళు ఏం చేశారంటే ఫిల్ ఇన్ the బ్లాంక్స్గా ఇవ్వడం జరిగింది. ఖాళీలను పూరించమని ఇవ్వడం జరిగింది. కమలం చదువుతాను చూడండి. కమలం, కాయ, కిటికీ, కీటకం, కుండ, కూజ, కృషి, కెరటం, కేక, కైక, కొంగ, కోట, కౌరవులు, కంచం. ఇక్కడ గుడింతాలు చూద్దాము. కా గుడింతం చూద్దాము. క, కా, కి, కీ, కు, కు, క్రు, కె, కే, కై, కో, కో, కౌ, కం, కహ. కా గుడింతముతో వచ్చేటువంటి పదాలని చూసాము. తర్వాత కా గుడింతాన్ని చూసాం. తర్వాత తాతో వచ్చేటువంటి పదాలు చూద్దాము. తల, తాత, తిలకం, తీగ, తునక, తూకం, తృణం, తెర, తేమ, తైలం, తొడ, తోట, తౌడు, తంబుర. ఇక్కడ వచ్చేసి తాగుడింతముతో వచ్చేటువంటి పదాలు వచ్చేసి త, తా, తి, తి, తు, తు, తృ, తే, తే, తై, తో, తో, తౌ, తం, తహ అనేటువంటి పదాలు వచ్చినాయి. తర్వాత వచ్చేసి తాగుడింతం చూసాము. తర్వాత నాతో వచ్చేటువంటి నా గుడింతము చూద్దాము. నాతో వచ్చేటువంటి పదాలు చూద్దాము. ముందు గుడింతం చూద్దాము. న, నా, ని, నీ, ను, ను, నృ, నే, నే, నై, నో, నో, now, నం, నగ, నావ, నింగి, నీరు, నురుగు, నూరు, నృపుడు, నెమలి, నేల, నైజం, నొసలు, నోరు, నౌక, నంది. తర్వాత మాతో కూడినటువంటి గుడింతం, మా గుడింతం చూద్దాము. మ, మా, మి, మీ, ము, ము, మృ, మే, మే, my, మొ, మో, మౌ, మం. ఇక్కడ మా గుడింతంతో వచ్చినటువంటి పదాలు వచ్చేసి మర, మామ, మిరప, మీసం, ముఖం, మూల, మృగం, మెడ, మేడ, మైదానం, మొలక, మోకాలు, మౌనం, మంచం. తర్వాత వచ్చేసి ఇక్కడ దాతో కూడినటువంటి అక్షరాలు వచ్చేసి దాతో కూడినటువంటి గుడింతం వచ్చేసి the, ధ, the, the, దు, దు, దృ, దే, ధే, ధై, దో, ధో, దౌ, దం, దహ. దాతో కూడినటువంటి పదాలు వచ్చేసి దయ, దారం, దిశ, దీపం, దురద, దూడ, దృఢం, దశ, దేశం, దైవం, దొర, దోమ, దౌడు, దండ. తర్వాత వచ్చేసి ఇక్కడ విందాం, పలుకుదాం, ధ్వనిని గుర్తిద్దాము. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. గౌతమ్, సురేష్, సుమిత్, కమలాకర్, విజయ్, వినయ్, mobile phone. తర్వాత వచ్చేసి ఇక్కడ వలయంలోని అక్షరమును చేర్చి పేర్లు అనేటువంటి చదువుదాము, రాద్దాము. ఎర్ర అనేటువంటి పదము మ్, ఇష్, ద్ అనేటువంటి పదాలు ఉపయోగించి ఏంటనేది చూద్దాము. సాగర్, పేపర్, సోలాపూర్, అభయ్, వినయ్, అజయ్, సతీష్, నరేష్, సురేష్, హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్. తర్వాత చిత్రంలోని వస్తువుల పేర్లను రాద్దాము, వాటిని వాక్యాల్లో చదువుదాం. చూడండి, తోరణం, దీపం, పూలకుండి, కూజ, కుండ, చక్రం. ఇక్కడ మీకు తెలిసినటువంటి పండ్ల పేర్లు అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ పండ్ల పేర్లు చూద్దాము. అరటి పండు, సీతాఫలం, మామిడి పండు, జామ పండు, అనాస పండు, ఆపిల్ పండు, కమలా పండు. అక్కడ బొమ్మ ప్రకారంగా మనము రాయడం జరిగింది.